స్మారకార్థం మండల స్థాయి మండల స్థాయి కబడ్డీ పోటీలను నిర్వహించి ఇవాళ ప్రథమ, ద్వితీయ బహుమతులను అందుకోబోతున్నటువంటి ఇద్దరికి కూడా శుభాకాంక్షలు. రామిడి రవి మరి మన ప్రాంతంలో పుట్టి గొప్పగా ప్రయోజకుడయ్యేటువంటి వయసులో యాక్సిడెంట్లో చనిపోయి ఆయన జ్ఞాపకాలను వదిలేసినటువంటి ఆ దరిమిల సాయి సుంకరి సాయి వారి మేనల్లుడు, వారి మేనమామ పేరు మీద మిమ్మల్ని అందరినీ రెండు రోజుల ఒక రోజు ఇది ఒక ఒకరోజు ఇక్కడ క్రీడాకారులను వారి నైపుణ్యాన్ని, వారి ప్రతిభను వెలికితీసి ఇంకా మీరు మీ యొక్క క్రీడలో ఎదగడాని కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకొని క్రీడాకారులను ఆనందపరిచిన సుంకరి సాయిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, క్రీడాకారుల తరఫు తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గ్రామీణ క్రీడలు ఏదో ఒక రూపంలో ఏదో ఒక వాళ్ళ బర్త్డేల పేరు మీదనో స్మారకం పేరు మీదనో ఎటువంటి క్రీడలు గ్రామీ గ్రామాలలో జరగాల్సిన అవసరం ఉన్నది. జరుగుతూనే మంచి వాతావరణం, ఒక ఫ్రెండ్లీ వాతావరణం గ్రామాలలో ఉండాలంటే క్రీడలు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటే క్రీడాకారులు ఒక దగ్గర కలుసుకొని వాళ్ళ స్ఫూర్తిని, వాళ్ళ స్పిరిట్ను ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంటే కనుక చాలామంది నాయకుల పేర్ల మీదనే పెడతా ఉంటారు, నాయకుల మెప్పుల కోసం పెడతా ఉంటారు. ఆ సంస్కృతిని మనం విడనాడినం. ఎవరి తల్లిదండ్రుల పేర్ల మీద, ఎవరి గురువుల పేర్ల మీద వారు వాళ్ళ పేర్ల మీద పెట్టాలని నా ఆకాంక్ష. నేను పది సంవత్సరాల కాలంలో నాయకుల మెప్పుల కోసము లేదా పె పెళ్లి పత్రికల మీద నాయకుల పేర్లు పెడితేనో దాన్ని నేను ఎప్పుడు కూడా ఆమోదించలేదు. ఇవాళ సాయిని మనస్ఫూర్తిగా వారి మేనమామ పేరు మీద పెట్టినందుకు అభినందిస్తూ, మరి కొంచెం ఆలస్యమైంది, మేము కూడా మీ ఆటను చూడలేకపోయినాం. మేము ఇవాళ మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారిని మన వల్లంకుంటలో ఆ పీఠానికి పిలవడం జరిగింది. వారు సందర్శించుకునే సమయంలో కొంచెం ఆలస్యమైనాం. మళ్ళొకసారైనా ఇవాళ మొదటి ప్రైజ్ తీసుకునే వాళ్ళు వల్లెంకుంట వాళ్ళు. రెండో ప్రైజు కిషన్ రావుపల్లి వారు. ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ ఒక రోజు గెలుస్తారు ఖచ్చితంగా. గెలిచిన వాళ్ళు ఛాంపియన్షిప్లోకి పోతారు. సో ఆ స్పిరిట్తో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కిషన్ రావుపల్లిలో కూడా ఇంత మంచి టీం ఉన్నదంటే చాలా సంతోషం. కిషన్ రావుపల్లి ఇంకా కొద్ది రోజులలో చాలా మంచి మరి మనకు ఏది భూపాలపల్లికి తొందరగా పోయే రోడ్డు రాబోతూ ఉన్నది కనుక ఆ రోడ్డు ద్వారా ఇంకా మీ ఆటలు అక్కడ ఆ అడవిలో అడవి నుంచి భూపాలపల్లికి పోవడంలో రేపు కిషన్ రావుపల్లినే మెయిన్ పాయింట్ అవుతుంది. మనకేంది బార్డర్ అదే, ఇటు సైడ్ నుంచి బార్డర్ అదే అవుతుంది. కిషన్ రావుపల్లి పోతే అంటే భూపాలపల్లి బార్డర్లో ఉన్న గ్రామం. ఇంకా మీ క్రీడలలో ముందుకు రావాలని వస్తారని ఆశిస్తూ మరొకసారి మన సాయికి ఇక్కడ ఎంతోమంది సహకరించి ఉంటారు ఈ టోర్నమెంట్లో. మరి ఆ వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి మీ పక్షాన వారికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.